Hello friends, welcome back to our channel. ఈరోజు మనం వేరుశనగ వ్యాపారం గురించి మాట్లాడుకుందాం. వేరుశనగ వ్యాపారంలో ముఖ్యంగా రెండు ప్రధాన మార్గాలు ఉన్నాయి. ఒకటి వేరుశనగను కొనుక్కుని శుభ్రపరిచి ప్యాక్ చేసి మార్కెట్లో అమ్మడం. మరొకటి వేరుశనగను కొనుక్కుని దాని నుండి ఆయిల్ తయారు చేసి అమ్మడం. ఈ రెండు వ్యాపారాలు కూడా చాలా లాభదాయకంగా ఉంటాయి. వీటి గురించి వివరంగా ఇప్పుడు చూద్దాం. మొదటిగా వేరుశనగ కొనుక్కుని ప్యాక్ చేసి అమ్మే వ్యాపారం గురించి మాట్లాడుకుందాం. మీరు రైతుల నుంచి లేదా మార్కెట్ నుంచి నాణ్యత గల వేరుశనగను కొనుగోలు చేస్తారు. తర్వాత వాటిని శుభ్రపరిచి చెత్త పొడి తుడుచుకుని అవసరమైతే ఎండబెట్టి తీసుకోవాలి. అప్పుడు ఆ వేరుశనగను ఆకర్షణీయమైన ప్యాకింగ్లో ప్యాక్ చేస్తారు. ఈ ప్యాకేజింగ్ వినియోగదారులను ఆకట్టుకునేలా మంచి బ్రాండ్ పేరుతో ఉండాలి. ప్యాక్ చేసిన వేరుశనగను మీరు స్థానిక మార్కెట్లలో, సూపర్ మార్కెట్లలో, ఆన్లైన్ ద్వారా కూడా అమ్మచ్చు. ఈ వ్యాపారం తక్కువ పెట్టుబడితో మొదలు పెట్టుకోవచ్చు, కానీ నాణ్యత మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఈ విధంగా వేరుశనగను కొనుగోలు చేసి ప్యాక్ చేసి అమ్మడం ద్వారా మీరు సగటున పదిహేను నుంచి ఇరవై ఐదు శాతం వరకు లాభాలు పొందొచ్చు. మొదటి దశలో పెట్టుబడి తక్కువగా ఉండటంతో లాభాలు త్వరగా రావడం కూడా సాధ్యం. డిమాండ్ బాగుంటే మీరు నెలకు బలమైన ఆదాయాన్ని పొందొచ్చు. ఇప్పుడు వేరుశనగ నుంచి ఆయిల్ తయారు చేసి అమ్మే వ్యాపారం గురించి తెలుసుకుందాం. వేరుశనగ ఆయిల్ మార్కెట్లో చాలా డిమాండ్ ఉన్న ఉత్పత్తి. ఆరోగ్య సంబంధమైన ప్రయోజనాల వల్ల ఈ ఆయిల్ ఎక్కువగా కోరుకుంటుంటారు. మీరు వేరుశనగను కొనుక్కుని ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేసి ఆయిల్ తయారు చేయొచ్చు. ఆయిల్ తయారీలో నాణ్యత చాలా ప్రాముఖ్యమైనది. ఆయిల్ను శుభ్రంగా ప్యాక్ చేసి సూపర్ మార్కెట్లకు, హెల్త్ ఫుడ్ స్టోర్లకు ఆన్లైన్ ద్వారా అమ్మచ్చు. ఈ వ్యాపారం కొంత పెట్టుబడి అవసరం ఉంటేనే ఈ వ్యాపారం కొంత పెట్టుబడి అవసరం ఉంటేను కానీ దీని లాభాలు మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. సగటున ముప్పై నుంచి నలభై శాతం వరకు లాభాలు పొందొచ్చు. మొత్తానికి వేరుశనగ వ్యాపారంలో మీరు ఎయిదర్ వేరుశనగ కొనుక్కుని ప్యాక్ చేసి అమ్మడం లేదా వేరుశనగను కొనుక్కుని ఆయిల్ తయారు చేసి అమ్మడం అనే రెండు మార్గాల్లో దేన్నైనా ఎంచుకుని మంచి ఆదాయాన్ని పొందొచ్చు. మార్కెట్ డిమాండ్, నాణ్యత, సరైన మార్కెటింగ్పై దృష్టి పెట్టడం ద్వారా విజయవంతమైన వ్యాపారాన్ని నిర్వహించవచ్చు. ఈ వ్యాపారంలో మీ పెట్టుబడి నిర్వహణపై ఆధారపడి లాభాలు పెరుగుతాయి. మీరు క్రమంగా నాణ్యతపై శ్రద్ధ పెట్టి మార్కెట్ ట్రెండ్స్ను గమనిస్తే ఈ వ్యాపారం ద్వారా నెలకు లక్షల రూపాయలు సాధించడం అసాధ్యమేమీ కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.